ప్రకారం సూపర్ సిక్స్లో ఈరోజు మంచి పథకం ఈరోజు ఇస్తుండే దానికి కూడా చాలా సంతోషంగా ఉంది ఆటో డ్రైవర్లకి ఈరోజు పదహైదు పదహైదు వందలు పదహైదు వేల రూపాయలు ఇస్తున్న పథకానికి మేమందరం కూడా మేము సైతం అని ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఈ ఈరోజు ర్యాలీలో భారీ ఎత్తున పాల్గొనే దానికి ప్రత్యేకంగా ఆటో వాళ్ళందరికీ కూడా నేను పేరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఒక మా ప్రభుత్వం మా నాయకులు మా లీడర్లే కాకుండా అటు సైడ్ ఉండే ఏదైతే సైకో ప్రభుత్వంలో ఉండే కొంతమంది నాయకులు కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు ఆ ప్రభుత్వంలో కనీసం వైఎస్ఆర్ ప్రభుత్వంలో పదివేల రూపాయలు మాత్రమే ఆటో డ్రైవర్లకు ఇస్తే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు ఉచిత బస్సు ప్రయాణం అయిన తర్వాత డ్రైవర్లు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అని మంచి ఆలోచనతోనే ఈరోజు పదహైదు వేల రూపాయలు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మా రాప్తాన్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆటో డ్రైవర్లు యూనియన్ వాళ్ళందరి తరఫున కూడా నేను సార్కి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం దాంటే మా రాప్తాన్ నియోజకవర్గంలో పదిహేడు వందల యాభై రెండు మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఈరోజు కేవలం ఒక రాప్తాన్ నియోజకవర్గానికే ఇంత రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మా ఆటో డ్రైవర్లకు ఇస్తున్నందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు కృతజ్ఞతలు కూడా తెలియజేయాలా వాళ్ళు చెప్పి పెరుగుతుంది ఎవడైనా సరే రమ్మానన్ను తేల్చుకోని ఎవడైతే కడప కూర్తున్నవడైతే ఆ మాట మాట పది రూపాయలు నా జోలో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా పది రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు వాళ్ళు ఆయన ఏమైనా చేశాడేమో కానీ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు రండి ఎవరితోనే పదివేల రూపాయలు తీసుకున్నామని తేల్చు నువ్వు మగవాడైతే అనవసరంగా తప్పుడు కూతురు పూస్తే దానికి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాను